మన అమ్మాయిల్ని మనం పెంచుతున్నాము, వాళ్ళు లవ్ మ్యారేజెస్ అవనివ్వండి, love jihad అవనివ్వండి, ఇలాంటివెన్నో జరుగుతున్న తర్వాత వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడమో లేక లవ్ జిహాదీకి గురి కావడమో ఇలాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి మన సొసైటీలో. సో దీనికి కారణం తల్లిదండ్రుల పెంపకమా, చట్టాల లోపమా, లేక పిల్లల లోపమా? ఇది మన చర్చనీయాంశం, ఇది మన టాపిక్. సో నా ఉద్దేశ ప్రకారము ఇక్కడ అందరూ చెప్పింది ఏంటంటే తల్లిదండ్రులు, అది కరెక్ట్. అయితే అది ఎలాగా, ఎందుకు అన్నది ఏంటంటే, తల్లి తండ్రి అనేది పిల్లలు పుట్టంగానే ఫస్ట్ గురువు ఎవరు? తల్లి. సో ఆ ఇప్పుడు ఏంటంటే మనం అందరం కూడా ఉద్యోగస్తులు, తెల్లారి ఏడు అయ్యేటప్పటికి మనందరం వెళ్ళిపోవాలి ఆఫీసులకి. సో పిల్లాడు పుట్టంగానే మనం వాళ్ళని ఎక్కడ పెడుతున్నాం? క్రెచ్లో పెడుతున్నాం. సో ఆ క్రెచ్లో వాళ్ళు ఏం చేస్తారు? పిల్లాడు ఏడవకుండా చూస్తారు, ఆకలేస్తే ఇంత అన్నం పెడతారు, అంతే జరుగుతుంది తప్ప ఆ చిన్నప్పటి నుంచి వాడికి ఆ తల్లి తండ్రి యొక్క ఎఫెక్షన్, మంచి చెడ్డ అవగాహన ఇవన్నీ లోపిస్తున్నాయి. సో దీనికి ఇంతే కాకుండా పూర్వం రోజుల్లో ఏముండేది? ఉమ్మడి కుటుంబాలు అనేవి ఉండేవి. ఏంటంటే ఒకవేళ తల్లి తండ్రి అన్న వాళ్ళు బయటకు వెళ్తే ఆ నాయనమ్మో తాతయ్యో పెద్దనాన్నో పెద్దమ్మో ఎవరో ఒకళ్ళు ఆ పిల్లలకి ఒక చక్కటి సంస్కారం నేర్పించేవారు. పిల్లలు స్కూల్ నుంచి రావడం లేట్ అయితే ఆ సందు చివరి నుంచునేవారు, అయ్యో పిల్లాడు ఇంకా రాలేదు అంటే ఈ తల్లి తండ్రి ఆఫ్ అయినా వాళ్ళ కేర్ తీసుకునే మనిషి ఇంకోళ్ళు ఉండేవారు ఇది వరకు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబాలు. ఇప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళ సెపరేట్ అయ్యాం కాబట్టి ఇటువంటి అవగాహన, ఇటువంటి కేర్ అన్నది లేదు పిల్లలకి. అయితే మన అందరం తెలుసు ఇవన్నీ లోపాలు అని మన అందరికీ తెలిసిన విషయమే. దీనికి సొల్యూషన్ ఏంటి? మనందరం చెప్తాం ఈ లోపాలు ఉన్నాయి అని, బట్ సొల్యూషన్ దాన్ని మనం ఆలోచించాలి. సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, అది మగవాళ్ళకి, రాష్ట్రీయ సేవికా సమితి ఆడవాళ్ళకి. ఇవి రెండు చాలా స్వచ్ఛంద సంస్థలు.
పిల్లల్ని మనము ఇప్పుడు పిల్లల్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ అని పంపిస్తున్నాం బయటికి డబ్బులు ఖర్చు పెట్టుకుని. మరి వాడు ఫిజికల్గా, మెంటల్గా, మోరల్గా, కమ్యూనికేషన్ స్కిల్స్ వాళ్ళ డెవలప్ అవ్వాలని ఓ డబ్బులు ఖర్చు పెట్టుకుని మనం అన్ని చోట్లకి పంపిస్తున్నాం. ఒక్క రూపాయి మీరు ఖర్చు చెయ్యక్కర్లేదు. వాళ్ళు ఫిజికల్గా కానీ పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ ఏదైనా సరే అన్నీ నేర్పించేది ఆర్ఎస్ఎస్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మగవాళ్ళకి, రాష్ట్రీయ స్వయం సేవికా సమితి ఆడవాళ్ళకి. ఎందుకంటే నేను వెళ్ళిన దాన్ని అందులో నేను నేర్చు అందులోనే రామాయణం నేర్చుకున్నాను, అందులోనే భాగవతం నేర్చుకున్నాను, అందులోనే కర్ర తిప్పడం నేర్చుకున్నాను. నాకు ఈ ధైర్యం ఈరోజు ఇంతమంది ముందు నేను నుంచుని మాట్లాడగలిగే శక్తి కూడా నాకు అదే ఇచ్చింది. కాబట్టి అటువంటి స్వచ్ఛంద సంస్థల్ని మనం ప్రోత్సహిద్దాం. అంతేకాకుండా ఇంకా చిన్నపిల్లలు అంటే మనం నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, ఇంకా చిన్నపిల్లల నుంచే మనం వాళ్ళని బాలగోకులం ప్రతి ఏరియాలోనూ ఉంది ఇది బాలగోకులం సంస్థ. అలాగే నేను బాల వికాస్ క్లాసులకి వెళ్ళేదాన్ని చిన్నప్పుడు. సండే వస్తే చాలు మా మదర్ నన్ను బాల వికాస్కి వెళ్ళు, అక్కడ భగవద్గీత నేర్పిస్తారు, అక్కడ నీకు శ్లోకాలు నేర్పిస్తారు. ఈరోజు నేను లలితా సహస్రం చదువుతున్నా, విష్ణు సహస్రం చదివేనన్నా, భగవద్గీత నాకు వస్తోందన్న కారణం నా తల్లి, నా తల్లి నాకు ఇచ్చిన సంస్కారం. సో అదే సంస్కారం మనం మన పిల్లల్లో చేయగలిగితే అది ఎప్పుడూ చిన్నప్పటి నుంచి ఇటువంటి సంస్థల్ని మనం ప్రోత్సహించగలిగితే తప్పకుండా మన పిల్లలు ఏ విధమైన పొరపాటు చెయ్యరు. మెయిన్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే వాడు ఎలా డెవలప్ అవ్వాలి? ధర్మం, ధర్మం, ధర్మం రక్షించబడాలి, సనాతన ధర్మం రక్షించబడాలి, మనం భారతీయులం, మన సంస్కృతి సంరక్షించబడాలి. ఇలాంటి భావన కలగజేసేవి ఈ స్వచ్ఛంద సంస్థలు. ఇలాంటి వాటిని కనుక మనం ప్రోత్సహించి పిల్లల్లో ఆ బీజం కనుక నాటినట్టయితే వాళ్ళు ఒక్కసారి ఏ ఆడపిల్లైనా సరే తప్పు చేయడానికి ఒక అడుగు ముందు వేసే ముందు పదిసార్లు ఆలోచిస్తారు. నేను డంకా మీద దెబ్బ కూడా చెప్తున్నాను ఇది, ఎందుకంటే నేను ఎన్నో క్యాంపులకి వెళ్ళాను, ఆర్ఎస్ఎస్ క్యాంపులకి. ఫిజికల్గా వాళ్ళని వాళ్ళు ఎలా సంరక్షించుకోవాలో కూడా నేర్పిస్తారు ఆ సంస్థలో. కరాటే ఉంది, కర్రసాము ఉంది, చురిక అంటే కత్తి, ఇవన్నీ నేను నేర్చుకున్నాను. కాబట్టి ఇటువంటి స్వచ్ఛంద సంస్థల్ని మనం ప్రోత్సహించి మన పిల్లల్ని మనం అన్ని స్కిల్స్, ఫిజికల్ డెవలప్మెంట్, ధర్మం, సనాతన ధర్మం రక్షించబడేలాగా తీర్చిదిద్దుదాం. వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుదాం. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, గట్టిగా భారత్ మాతాకి జై శ్రీరామ్.